స్వామి శివశంకరుడా నీ పాదములకు వందనాలు. ఎండలో పని వచ్చినాడా, నీకు చాలా చెమటలు పోసినాడా.
బావిగడ్డ మీద మీ చెల్లెమి బావ ఇద్దరు చనిపోయారయ్యా.
తల్లి ఏమన్నావమ్మా?
మీ చెల్లెమి బావ బావిగడ్డ చనిపోయారు.
అయ్యో భగవంతుడా, నేను చెల్లెని బావని నేను కొట్టి తిట్టి బాధ పెట్టి ఆ చేను కావలి ఎందుకు పంపాను? పాపకారి నా భార్య నా చెల్లెకు నాకు ఎంత దూరం చేశాను. నా తోడ పుట్టిన వారు నలుగురు లేరు, నా తోడ పుట్టింది ఒక్కతే చెల్లెలు. చెల్లెని బావని నేను కొట్టి తిట్టి చేను కావలి ఎందుకు పంపినాను? ఇక నా చెల్లె నా బావ వచ్చినాక నాకెవరు ఉన్నది? నా చెల్లె కాల కాడ నా బావ కాల కాడ నేను తల గుద్దుకొని నా ప్రాణం వదులుకుందునా? నా చెల్లెను మరిచి నేను ఎందుకు ఉన్నాను? నా చెల్లెని నేను ఎట్లా మర్చిపోయినాను? నేనిప్పుడే నా చెల్లెల వద్దకు, నా బావ వద్దకు వెళుతానని రామలక్ష్మణుల కోడలను రంగు బండికి కట్టి బండిలో కుండి ఆ బావి కాడికి నేను వెళ్ళేదా, బావి కాడికి నేను వెళ్ళేదా, వాడలైన మేడలు ఎల్ల దాటినా హరరరరరరరరరరాని ఆ బావి కాడికి రాని వచ్చినా, బావి కాడ బండి నేను ఆపి నేను బావిగడ్డ నేను ఎక్కేదా, ఆ బావిగడ్డ మీద బతుకమ్మలు పడ్డట్టు చెల్లే బావి బతుకమ్మలు పడ్డట్టు బావిగడ్డ మీద చెల్లే బావ ఒరిగిపోయినారు. ఓ చెల్లెలా, ఓ బావయ్యా, నన్ను మరచిపోయినావా చెల్లెలా, నా చెల్లెలా, ఓ చెల్లెలా, చెల్లెలా నీ కాళ్ళు మొక్కుతనే చెల్లెలా, నా చెల్లెలా, ఓ చెల్లెలా, నీ అన్ననొచ్చిననే చెల్లెలా, నా చెల్లె, నీ అన్ననొచ్చిననే చెల్లెలా, ఓ చెల్లె ఒక్కసారి మాటలాడవమ్మా నా చెల్లెలా, ఒక్కసారి అన్నయ్య అని నాతో మాట్లాడు, నీ వదిన పాడుగానే చెల్లె, నా చెల్లెలా, నాకు ఏమి పెట్టెనో చెల్లెలా, నా నీ వదిన నాకు ఏం పెట్టాదో నేను ఎందుకు మర్చిపోయినాను? దాని మాయ మాటలతోని చెల్లె నా చెల్లెలా, దాని మాయ మాటలతో నిన్ను కాలుతో దంతినే చెల్లె నా చెల్లె, చేను కావలి బొమ్మని నిన్ను కాలుతో దన్నిననే చెల్లెలా, తిట్టరాని మాటలు తిట్టినాను నా చెల్లెలా, నిన్ను కొట్టి తిట్టి బాధ పెట్టినాను. ఓ బావ వీరసేన రాజా నా బావా, ఓ బావయ్యా, నువ్వు మేనత్త కొడుకు బావా నా బావా, మేనత్త కొడుకు నీకు చెల్లెనిచ్చి పెళ్లి చేసి నా బావా, చెల్లెనిచ్చి పెళ్లి చేసి నిన్ను కాలుతో దంటిని బావా నా బావా, నిన్ను కాలుతో దండినాను. మా అన్నయ్య బావని చూడకుండా చెల్లెని చూడకుండా కాలుతో దన్ని అనరాని మాటలు తిట్టి మమ్మల్ని బాధ పెట్టిన వాని వద్దకు పోయి మళ్ళీ అన్నయ్య అని నా నోట పిలవాలనా? కాలుతో దన్ని భార్య మాటలు విని నన్ను బాధ పెట్టిన అన్నే ముఖము మళ్ళీ చూడాలనా? మా అన్న ముఖం చూడవద్దని మీరు విషము దాగి చనిపోతీరా నా చెల్లెలా, విషముదా నన్ను మరిచిపోయినావా నా చెల్లెలా. చెల్లెలా, మా అన్నతో మాట్లాడవద్దు, మా అన్న ముఖం చూడవద్దని విషము దాగి చనిపోతిరా చెల్లెలా. నాకు ఇల్లుండి ఎందుకు, ఆస్తి ఉండి ఎందుకు, నేనొక్క గొడ్డువాణ్ణి, నాకు కొడుకులున్నారా, నాకు బిడ్డలున్నారా? నీకొక్క కొడుకు నీకొక్క బిడ్డ, మీరు సంపాదించిన ఆస్తి నీ కొడుకుకు నీ బిడ్డకే కదా, మీరు సంపాదించిన మీ కొడుకుకు మీ బిడ్డకే కదా, మీరెందుకు దూరం అయితిరే చెల్లెలా? మిమ్మల్ని ఏ దేవుడు తీసుకుపోయారే చెల్లెలా? మిమ్మల్ని నేను ఎట్లా మర్చిపోదునని సచ్చిన చెల్లెని బావని నా చేతుల మీద లేవట్టుకోవచ్చి బండిలో పడుకోబెట్టినాను. ఆ వెడ్డను గెలుముకొని బండిలో చెల్లెని బావని తీసుకువచ్చి ఆ ఇంటి ముందు ఓన్మెత్త వరిసి వరుగు దిండు పెట్టి చెల్లెని బావని ఇంటి ముందు పడుకోబెట్టినాను. ఊరిలో ఉండే ప్రజలకు తెలిసినాది, అయ్యో వీరసేన మహారాజు దుర్గామణి ఇద్దరు చనిపోయినారట చేనుకాడ అని ఊరు జనమంతా వచ్చి చెల్లె కాళ్ళ మీద బావ కాళ్ళ మీద పడి, అమ్మా ఊరి జనము దుఃఖపోతారా ఓయమ్మా.
నన్ను మరిచిపోయినావా చెల్లెలా, చెల్లెలా, నీ పిల్లల మరచిపోయినావా చెల్లెలా? ఓ చెల్లెలా, నీ పిల్లల మర్చిపోయావా చెల్లెలా? పాఠశాలలో చదువుకుంటున్నారు నీ కొడుకుని నీ బిడ్డని నేను తీసుకువస్తాను తల్లి అని పాఠశాలలో చదువుకుని ఆ పశువాళ్ళ వద్దకు వచ్చినాను.
అవను.
అల్లుడా కమలసేన, కోడలా కమలావతి రాణి తల్లి.
మామయ్య, మామయ్య, ఎందుకు ఏడ్చుకుంటూ వస్తున్నావు? ఏం బాధ వచ్చాది మామయ్య?
అమ్మ, భగవంతుడు నాకు కన్నీరే పెట్టినాడు గాని నాకు సంతోషం పెట్టలేదమ్మా.
మామయ్య, మా అమ్మ మా బాబు వచ్చారా మామయ్య?
అమ్మ, అయ్యో తల్లి, నేనేం చెప్పాలినమ్మా? మీ అమ్మ మీ బాబు వచ్చినారు గాని మీతో మాట్లాడలేరు, మీ కష్ట సుఖాలు అడగలేరమ్మా.
ఎందుకు మామయ్య?
అమ్మ, చేను కాడ మీ అమ్మ మీ బాబు చనిపోతే తీసుకువచ్చి మన ఇంటి ముందు వేసినాము.
అమ్మా అమ్మా, అయ్యో అమ్మా, అమ్మా దుర్గామణి, మమ్మూల మర్చిపోతిరా ఓ అమ్మా, మమ్మూల మర్చిపోతిరా ఓ అమ్మా, అమ్మా నువ్వు అన్న పిల్లలచ్చినవు మాయమ్మ, అమ్మా ఒకసారి బిడ్డని పిలువవే ఓ అమ్మా, అమ్మా ఒకసారి కొడుకాని పిలువవా ఓ అమ్మా,
రాణి తల్లి వచ్చి చూడండి. ఒక్కసారి కొడుకాని
బాపు ఓ బాపు వీరసేన ఓ బాబు,
ఓ బాబు వీరసేన, ఓ బాబు,
బాబు మమ్మలాగము చేసిపోతిరా ఓ బాబు,
మమ్ములాగం చేసిపోతిరా ఓ బాబు,
మమ్మల్ని ఎవరి చేతులా పెట్టిపోతిరే ఓ బాబు, బాబు
ఎవరి చేతిలో పెట్టిపోతిరే ఓ బాబు,
మమ్మల్ని ఎట్లా బతకామన్నరయ్యా ఓ బాబు,
ఎట్లా బతుకామన్నరయ్యా ఓ బాబు,
బాబు మా అత్త బాధ పెట్టరే ఓ బాబు, బాబు
మా ఎత్త బాధ పెట్టరే ఓ బాబు,
అయ్యో మా అత్త మమ్మల్ని కొట్టరే ఓ బాబు,
మా అత్త మమ్ముల కొట్టినారే ఓ బాబు.
బాబు బాబు వీరసేన మహారాజా, అమ్మా దుర్గమణి, కొడుక బిడ్డ ఎందుకు వెళ్తున్నారు? మీ బ్రతి ఉన్నవారు ఒక్కసారి మాట్లాడరా అమ్మా, అమ్మా ఒక్కసారి మాట్లాడరా బాబు. నువ్వు అన్న పిల్లలు వచ్చినావు బాబు, మమ్మల్ని అత్త కొట్టిందే బాబు, మమ్మల్ని అత్త తిట్టింది బాబు, ఎవరి గడ్డ మరి ఏడ్చి తిట్టిందే బాబు, మమ్మల్ని ఆగం చేసి మీ దారి మీరు చూసుకున్నారా బాబు? మామయ్య మామయ్య గోవింద మహారాజా,
ఆ అల్లుడా కమలసేన, కోడలా కమలావతి.
మా అమ్మ మా బాపు ఎలా మరణమైపోయారు మామయ్య?
అమ్మా నేనేం చెప్పాలి? మీ అమ్మ మీ బాబు చేను కావలి ఉంటే పామే కాటిచ్చినారు, వారిద్దరూ విషము దాగి చనిపోయినారు.
అవును అవును.
ఏడువాబోకు కమలాసేన, ఏడువాబోకు కమలావతి.
ఏడవకు కమలసేన, ఏడవకు కమలావతి,
ఆ ఏడ్చినా మీ అమ్మ లేచి మీతోని మాటలాడబోదు.
ఏచినామి అమ్మలేసి నీతోని మాటలాడవో.
ఏడ్చిన మీ అమ్మ మాట్లాడునా? ఆ పాపకారి దేవుడైనా మీ అమ్మాని తీసుకెళ్ళినాడు. ఆ పాపకారి దేవుడు మీ అమ్మని మీ బాబు తీసుకుపోయాడు. ఓ నాయనా,
అమ్మాని తీసుకెళ్ళినాడు.
అయ్యో కమలసేనా, పాప
దేవుడైనా అమ్మ బాబు తీసుకెళ్ళినా.
నాయన, ఆ పాపకారి దేవుడు మీ అమ్మని మీ బాపుని తీసుకువెళ్ళాడు.
అవును
ఏడ్చినా మీ అమ్మ లేచి మాట్లాడదు, పిలిచినా మీ అమ్మ పలకరించబోదు.
ఎవరు?
అవును.
ఏడవకుండి నాయనా అని ఏడ్చే పిల్లల కన్నీరు తూడ్చి అల్లుణ్ణి కోడల్ని సంకలో ఎత్తుకొని, అయ్యా సేనాధిపతులారా, సైనికులారా, నా చెల్లెకు నా బావకు పూల పాడలు కట్టండి అనగానే పూల పాడలు కట్టినారు.
ఆహా. ఆ. ఆ. అవును. ఆహా.
చెల్లెని బావని ఆ తల్లిదండ్రిని కాలేసిన ఆ భూమిలో కాడు పేర్చి చెల్లెని బావని కాష్టములో వారిని పెట్టాను.
ఆహా. అవును.
అల్లుని చేతికి అగ్ని ఇచ్చినాను. నా చెల్లెకు నా బావకు నా అల్లుడు అగ్ని తగలబెట్టాడు.
ఆ.
ఆరని మంటల్లో నా చెల్లె నా బావ కాలికూలి బూడిదవుతున్నారు.
ఆహా.
నేను వారితో ఇద్దరి పిల్లల చంకలో ఎత్తుకొని ఆ కాష్టముల దుంకి నా ప్రాణమును వదులుకుందునా?
అవును. ఆహా.
హా పరమేశ్వర, అయినా నా రాజ పరిపాలన ఎవరు చేయాలి?
అవును.
నా రాజ కచేరు ఎవరు ఏలాలి?
ఆహా.
నేను దక్షిణాగని నాకు కొడుకు లేడు, నాకు బిడ్డ లేదు.
ఆ. అవును.
నా చెల్లె కొడుకు, నా చెల్లె బిడ్డ, ఈ రాజ్యానికి వారు రాజులు కావాలి.
ఆ. ఆహా. అవును.
అయినా నా అల్లుడు నా రాజ కచేరుపై కూర్చోవాలి.
ఆ. అవును.
మంచి సంబంధము చూసి కోడలకు పెళ్లి చేసి చాలంత కట్నం ఇచ్చి సాగనంపుతాను.
ఆ. అవును.
ఈ పిల్లల కొరకైనా కొన్ని రోజులు నేను బ్రతికి వీరిని పెద్ద చేసి నా రాజ్యానికి నా అల్లుని రాజులు చేయాలి అని ఆ నందివాగులో స్నానాలు చేసి ఆ 7 మేడళ్లకు వచ్చి చెల్లె పేరున బావ పేరున దీపరాధన చేసి చేతులెత్తి మొక్కినాను.
అవను. అవను.
అమ్మా చెల్లెలా దుర్గా, బావయ్య వీరసేన మహారాజా, ఇల్లు వదిలి మీ పిల్లల మనిషి తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయారా? నన్ను మరసి పోయినావా నా చెల్లె దుర్గా, చెల్లెలా నన్ను మరసి పోయినారా? చెల్లెలా దుర్గా, నన్ను మర్చిపోతివా తల్లి? బావయ్యా వీరసేన మరసిపోతివా బావా, బావయ్యా వీరసేన. ఎవరి పాపమో ఎవరి శాపమో నా చెల్లె నా బావ చనిపోయినారు. పరమేశ్వర, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
అవను.
అయినా చెల్లె పేరు నా బావ పేరు పైన దినకార్యములు చేసి కర్మమును వాపుకున్నాము.
అవను.
చెల్లె పేరు పైన అన్నదానము, గోదానము, భూదానము, వస్త్రదానము ఎన్నో దాన ధర్మాలు చేసినాను.
అవను.
ఎన్ని దాన ధర్మాలు చేసి లాభమేమి?
ఆహా.
నా చెల్లెని నేను దూరం చేసుకున్నాను. నా భార్య మాటలు విని నా బావని దూరం చేసుకున్నాను.
అవను. ఆహా.
ఇద్దరు పిల్లలున్నారు, వారు కన్నా పిల్లలున్నారు. పాఠశాలకు పంపించి వీరికి గొప్పగా చదువు నేర్పించి ఈ రాజ్యానికి నా అల్లుని రాజులు చేస్తారు.
ఆహా. అవను. మామయ్య.
పాఠశాలకు వెళ్ళి మీరు చదువుకోండి నాయన. తల్లిదండ్రికి మీరు కీర్తి తేవాలే అల్లుడా. నీ తల్లిదండ్రికి నువ్వే కీర్తి తేవాలి. తల్లిదండ్రి లేని పిల్లలు తల్లిదండ్రికి అపకీర్తి తేవద్దు, తల్లిదండ్రికి కీర్తి తేవాలే మీరు.
ఆహా. అవను.
నాయన పాఠశాలకు వెళ్ళి చదువుకోండి తండ్రి అని ఇద్దరు పిల్లల పాఠశాలకు పంపినాను. మరి పిల్లలు పాఠశాలకు వెళుతున్నారు.
ఎప్పుడు మా మామయ్య పాఠశాలకు వెళ్ళి చదువుకోడని ఎప్పుడు పంపించాడు. పాఠశాలలో చదువుకొని తిరిగి రాగా దారిలో కాపు నరసమ్మ కలిశారు. కాపు నరసమ్మ కలిసి ఏమన్నది?
ఏమన్నది?
అమ్మా, మీ తల్లి చనిపోతే ఉత్తరం రాసి నా చేతికి ఇచ్చాది, నా కొడుకు నా బిడ్డకి ఇవన్నీ నా చేతికి ఇచ్చాది, ఇక చదువుకోండి అని ఉత్తరం చేతికి ఇచ్చాది. ఆ తల్లి కన్న తల్లి నోటి మాటకు నోసుకోకుండా కానీ చేతి రాత ఏం రాసి పెట్టినో చదువుకుందామని ఉత్తరం ఇప్పి చూడగానే ఏమన్నది?
ఏమని?
నాయన, చేళ్ళ కాడ మేము పాగుంటే మరణమైపోతున్నాము, తేలుగుంటే మరణమైపోతలేము నాయన. పాపిష్టు నా వదిన ఇష పల్లె పంపుతా ఇష పల్లె మరణమై మేము మరణమైపోతున్నాం.
మమ్మల్ని మీరు చేతులారా దానం చేసుకోండి నాయన. మిమ్మల్ని కన రుణం తీర్చుకొని శిలని చేత పట్టుకుని ఏ రాజ్యం అని ఏ దేశం అని వెళ్ళిపోయి ఎవరికన్నా జీతం సాదుకోనైనా నీ చెల్లని, ఎవరికన్నా కట్టెలు కొట్టి నీ చెల్లిని సాదుకోరో కొడుక. ఎవరు జీతం ఉంచుకోకపోతే, ఎవరు కట్టెలు కొట్ట పిలవకపోతే కుమ్మరోళ్ళు ఇంటివి అమ్మ మా తల్లి చనిపోయింది, మా తల్లి చనిపోయిండు, నా చెల్లెలు ఆకలు ఆకలు హలతేరుతున్నది, చిప్పకి చిప్పలో కాస్త అన్నమేడు తల్లి అని ఇంటికి అడిగి నీ చెల్లెలు తినబెట్టి సాదుకోర కొడుకు అని నా కన్న తల్లి రాసి పెట్టిపోయాది. అమ్మా అమ్మా దుర్గమణి బాపు వీరసేన మహారాజా, అడవిలోనే నా తల్లి ఆగమై తీరా, ఎవరే చూడని సావు తల్లి విధిహాయేనా.
అడవిలో నా తల్లి
ఎవరు చూడని సావు
విధిహాయేనా.
కన్న పిల్లల మరసినారా, మీ దారి చూసుకున్నారా,
కన్న బిడ్డల మరసినారా, నీ దారి చూసుకున్నారా.
మల్లెన్నాడత్తారమ్మా అమ్మ మాయమ్మ, మా బాధ సూచిపోలేరా అమ్మ మాయమ్మ.
ఎన్నాడొస్తారమ్మా అమ్మ మాయమ్మ, మా బాధలు చూడబోరా అమ్మ మాయమ్మ.
అని శిలని చేత పట్టుకున్నాను. ఏడ్చినంత ఫలితం లేదు. నా తల్లి చనిపోయింది, నా తండ్రి చనిపోయిండు, నాకు దిక్కు నీవు ఎవరు లేరు, అండ హాదరు ఎవరు లేరు. తల్లి లేని పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు దెయ్యాల పాలు పడతారు, అయ్యవ లేని పిల్లలు అంగళ్ళ పాలు పడతారు. అని శిలని చేత పట్టుకొని రావే చెల్లే దుర్గా మాని చెల్లే, చెల్లే రావే చెల్లే కమలావతి చెల్లే, చెల్లా దిక్కు లేరు మనకు దీవు లేరు చెల్లే, చెల్లే అడవిలోన మనము ఎల్లి పోదామమ్మా, మా తండ్రి చుట్టాలు లేరు మనకు, తండ్రి ఎనక చుట్టాలు లేరు మనకు, ఏడవాబోకు నా ముద్దులమ్మ ఎన్ను తీరా నేనున్నానమ్మా,
చెల్లె ఎన్ను తీరా నేనున్నానమ్మా.
అని ఏడ్చుకుంటా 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 సురాసిన పట్టు రానే వచ్చారు. రాగానే చెరువు ఉన్నది. చెరువు కట్టపైన వటారుగా మరి విషయం ఉన్నది. ఆ చెరువులో కాస్త నీళ్లు తాగి ఈ కట్టపైన కూర్చొని కాసేపు అలుష్ట తీసుకొని ఆ కలపడ పట్ట వెళ్ళి ఇంటికి తనవడిగి నీకు తినబెట్టి సాదుకుంటాను చెల్లి అని ఆ కట్ట మీద కూర్చున్నాం. అక్కడ కోరు వస్తున్నారు.